అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు ఈ రైతులకైతే 2000 రూపాయలు, ఇక ఈ రైతులకైతే 4000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17వ విడత నిధులను వారణాసి పర్యటనలో భాగంగా మన ప్రధానమంత్రి మోదీ గారు విడుదల చేయబోతున్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 2 కోట్ల 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి మనకు 20 కోట్ల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతుంది. ఇక ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే లింక్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ రైతు భరోసా pm kisan కింద మనకు 17 విడత 2000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. ఇక కొంతమంది రైతులకి ఏంటంటే గతంలో ఈకేవైసీ చేసుకునే కారణంగా అలాగే బ్యాంకు ఖాతాలు తప్పుగా నమోదవడం వల్ల వారందరికీ కూడా 16వ విడత డబ్బులు జమ కాలేదు. వీరందరికీ కూడా 16వ విడత 17వ విడత రెండు కలిపి 4000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఎవరైతే లేటెస్ట్గా అన్నీ కూడా రెడీగా ఉండి 16వ విడత డబ్బులు తీసుకున్నారో వారందరికీ కూడా 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక మరి కాసేపట్లో ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఈ డబ్బులు జమ అయినటువంటి తర్వాత నుంచి కూడా రైతు భరోసాకు సంబంధించి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి మన cm Chandra babu గారు మొదటి విడత 7000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.